హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. Today's recipe delicious and juicy, అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోయే స్వీట్ అండి. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. అది త్రీ ఇంగ్రీడియంట్స్ తోటి కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ స్వీట్ ఎలా చేసుకోవాలి, చూడ్డానికి కళాఖండ్లాగా ఉన్న ఈ స్వీటు వేటితో చేసుకున్నాము ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ తోటి నేను ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేశాను ఏంటనేది ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఈ డెలిషియస్ అండ్ నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ని ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఓకేనా? ఈ స్వీట్ కోసం నేను ముందుగా కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. కొబ్బరి చిప్పలు అలా మీకు ఇంట్లో ఏమన్నా వేస్ట్గా ఉంటే పడేయకండి, అలా ఎండబెట్టి బయట వాళ్ళకి వేయడం అలా చేయ చేయకండి. కొబ్బరి ఎంత బలమో మనకి మీకు తెలుసు కాబట్టి ఇలా వేస్ట్ చేయకుండా దీంతో స్వీట్ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే దీని బ్యాక్ పార్ట్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోండి. చూసారు కదా, ఇలా వెనక బాక్ బ్యాక్ పార్ట్ అంతా తీసేస్తే ఇలా తెల్లగా కొబ్బరి చాలా నీట్గా ఉంది కదా. ఆ బ్యాక్ పార్ట్ తీసేయడం వల్ల కూడా మనకి దగ్గు అనేది త్వరగా రాదండి. అది ఉండటం వల్ల మన పిల్లలకైనా ఎవరికైనా దగ్గు వస్తుంది. ఇది ఒక టిప్ అండి. బ్యాక్ పార్ట్ తీసేసి చేస్తే ఏదైనా మనకి దగ్గు రాదు. ఆ తర్వాత దీన్ని నేను ఒక చిన్న మిక్సీ జార్లో తీసుకొని కొంచెం ఫైన్గా తురిమినట్లుగా చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా తురిమినట్లుగా వచ్చేటట్టు మిక్సీ జార్ని ఒకటి రెండు సార్లు ఆపుకుంటూ చిన్న చిన్నగా ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి ఇలా వస్తుంది. ఆ తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పుతో నేను పాలు తీసుకుంటున్నానండి. నేను అన్ని ఇంగ్రీడియంట్స్ని ఈ కప్పుతోనే మెజర్ చేస్తాను. ఈ కప్పుతో ఒక కప్పు వరకు పాలు తీసుకున్నాను. అలాగే మనకి తురిమిన కొబ్బరి కూడా మనకి ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు వస్తుందండి. ఈ పాలని బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి పైన కట్టుంది కదండి మేగడి, ఆ మేగడిని కలుపుకుంటూ ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కొద్దిగా మరిగిన తర్వాత మనం ఒక కప్పు తురిమిన కొబ్బరిని తీసుకుంటున్నామండి. చూసారు కదా, దీన్ని పాలల్లో వేసుకున్న తర్వాత బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. అలా ఒక వన్ మినిట్ కలుపుకుంటూ పాలన్నీ దగ్గరకు వచ్చి మొత్తం ఇంకిపోయే వరకు, మనకి కొబ్బరిలో కూడా కొంచెం పాల కన్సిస్టెన్సీ ఉంటుంది కదండి, అది కూడా బయటకు వచ్చేసి మొత్తం దగ్గరకు అయ్యేలాగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, పాల పాలన్నీ ఇంకిపోయాయి, కొబ్బరి మాత్రమే కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్లో ఇదే కప్పుతో నేను అరకప్పు వరకు చక్కెర తీసుకుంటున్నానండి. మీరు ఈ స్వీట్ ఇంకొంచెం ఎక్కువ తింటారనుకుంటే ఇంకో టూ త్రీ స్పూన్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదారలో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ కూడా మొత్తం ఇంకిపోయి పాకం వచ్చింది కదా, అట్లా ఆ స్టేజ్లో వచ్చే వరకు దగ్గరగా ఉడికించుకోవాలి కొబ్బరిని. ఇలా ఉడుకుతుంటే వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోయి మనకి మంచిగా కొబ్బరి ఇలా విడివిడిగా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకోవాలి. దీన్ని ఒక టూ పార్ట్స్గా చేసుకోవాలండి, సగం సగంగా. చూసారు కదా, ఇలా సగం సగం చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం ఏదైతే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నామో అలాంటిది ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక హాఫ్ వేస్తున్నానండి. వైట్ కలర్లో ఉన్న కొబ్బరి తురుముని ఒక హాఫ్ వరకు వేసుకుంటున్నాను దీంట్లోకి. ఇప్పుడు దీని అంతటిని బాగా స్ప్రెడ్ చేస్తూ ప్రెస్ చేస్తూ నొక్కుకుంటూ సరి సమానంగా బౌల్ అంతా సమానంగా వచ్చేలాగా ఇలా ప్రెస్ చేస్తూ అదుముకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మొత్తం గరిటెతోటి సమానంగా చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఇంకో హాఫ్ ఉంది కదండి, హాఫ్లోకి మీరు కావాలంటే సాఫ్రాన్ వేసుకోవచ్చండి, కుంకుమ పువ్వు, లేదంటే ఫుడ్ కలర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. వైట్ అంతా పోయి మనకి ఆరెంజ్ కలర్ వచ్చేలాగా తురుముని చేసుకోవాలి ఇలాగా. ఆ తర్వాత ఈ హాఫ్ను కూడా ఆ వైట్ వేసిన దాని మీద వేసేసి ఫుల్గా కవర్ చేసేసేయాలి. చూసారు కదా, దీన్ని కూడా దాని మీద వేసేసి మరొకసారి గరిటెతోటి మొత్తం ప్రెస్ చేసుకుంటూ బాగా అదిమినట్టుగా చేస్తూ దీన్ని కూడా సరి సమానంగా చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసినట్టుగా చేస్తే చూసారు కదా, మొత్తం అయిపోయింది. ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకన్నా పెట్టేయండి, లేదా అలా మూత తీసేసి పెట్టేసినా కూల్ అవుతుంది. చల్లారిన తర్వాత పూర్తిగా చూసారు కదా, మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసుకుందాం. రివర్స్లో పెట్టి ఒక టూ టైమ్స్ ట్యాప్ చేస్తే మనకి ఇది అనేది ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం. మీరు ఇలా డైరెక్ట్గానే తీసి తినేసేయచ్చు, లేదా పీస్ లాగా కట్ చేసుకొని కూడా తినేసుకోవచ్చండి. చూసారు కదా, ఎంతో డెలీషియస్, అలా నోట్లో వేసుకుంటే కరిగిపోయే కొబ్బరి బర్ఫీ చాలా చాలా బాగుంది కదా. నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపో. ఇలాంటి ప్లేట్ ఏదైనా తీసుకొని మనం మిగతా వాటిని కూడా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా పీసులన్నింటినీ నేను ఒకదాన్ని బట్టి ఒకటి అన్నిటినీ సర్వ్ చేసేస్తున్నాను.
చూసారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం. స్వీట్ మీకు నచ్చింది కదా. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మూడంటే మూడు ఇంగ్రీడియంట్స్ నేను వాడాను ఇందులో. చూడగానే కలాకండ్ స్ట్రక్చర్తోని అలా నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఎంతో డెలీషియస్ డిష్ని ఈరోజు మీకు పరిచయం చేశాను కదా. కొబ్బరి ఉంటే వేస్ట్ చేయకుండా ఇలా చేసి పెడితే పిల్లలకి ఎంతో ఆరోగ్యం ఉంటుంది. అలాగే మనం కూడా తినడానికి ఏదైనా వెరైటీ రెసిపీ ట్రై చేసినట్టు ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఈ స్వీట్ తింటే అంత పర్ఫెక్ట్గా ఉంది. నేను చెప్తున్నానంటే నన్ను మెచ్చుకున్నారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. నా వీడియోస్ అన్నిటిని చూడండి, ఎలా ఉన్నాయో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నేను ఏదైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకోగలుగుతానండి. ఓకేనండి, ఇంకెందుకు మరి ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి ఉంటే చాలు, ఇలాంటి ఇన్స్టెంట్ రెసిపీస్ చాలా చాలా నా వీడియోస్లో ఉన్నాయండి. నా ప్రీవియస్ వీడియోస్ని కూడా చూడండి. అలాగే నా వీడియోస్ పాత వీడియోలు కూడా చాలా చాలా బాగుంటాయండి, తప్పకుండా చూడండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, డెలిషియస్ డిష్ని ట్రై చేసి మీ ఇంటిల్లి పాది ఎంజాయ్ చేస్తూ తినండి. మీ పిల్లలు స్వీట్ అడిగితే ఇన్స్టెంట్గా ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టేయండి. Okay, thanks for watching. Bye.